పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం సెప్టెంబర్ నెల 16వ తేదీ నుంచి 30వ తేదీ వరకు కుంభరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. కుంభరాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే ప్రస్తుతం జరుగుతున్నటువంటి గ్రహస్థితి కొద్దిగా అనుకూలమైనటువంటి గ్రహస్థితి కాదు. మిశ్రమమైనటువంటి ఫలితాలు ప్రస్తుతం కుంభరాశి వారికి కనిపిస్తున్నాయి. కారణం ఏమిటంటే కుంభరాశికి ప్రధానంగా ఈ మీ రాశికి అష్టమ స్థానంలో రవి, బుధ, కేతు గ్రహాల యొక్క సంచారం జరుగుతున్నది. అష్టమ స్థానంలో సంచరించేటటువంటి బుధుడు కుంభరాశి వారికి ఆకస్మికమైనటువంటి అధికమైనటువంటి ఖర్చులను కలిగిస్తాడు. 10 రూపాయలు పెట్టవలసిన చోట 30-40 రూపాయలు ఖర్చు అయ్యేటటువంటి విధంగా చేస్తాడు. 100 రూపాయలు సంపాదన ఉంటే 150 రూపాయలు ఖర్చు పెరిగిపోయేటటువంటి విధంగా చేస్తాడు. అంటే అధికమైనటువంటి ఖర్చులతోటి ఇబ్బంది కలిగిస్తాయి. ఇది మాత్రమే కాకుండా అష్టమ స్థానంలో సంచరించేటటువంటి రవి బుధ గ్రహాల యొక్క ప్రభావం కారణం చేత ఆరోగ్య సంబంధమైనటువంటి సమస్యలు కూడా ఇక్కడ కుంభరాశి వారికి కలుగుతాయి. కాబట్టి ఈ విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఆల్రెడీ కుంభరాశి వారికి జన్మంలోనే శని వక్రంలో సంచరిస్తున్నాడు. సహజంగా జన్మంలోనే శని గనక వక్రంలో సంచరిస్తున్నప్పుడు ఏం జరుగుతుందంటే అకారణమైనటువంటి విరోధాలు పెరిగిపోవటం కానీ, ఆకస్మికమైనటువంటి అనారోగ్య సమస్యలు కానీ, అధికమైనటువంటి ఖర్చులు కానీ ఈ మాసంలో కొద్దిగా ఇబ్బందులు కలిగిస్తాయి. ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఇంకా మిగిలినటువంటి గ్రహస్థితి కనుక పరిశీలించినట్లయితే చతుర్థంలో గురుడు కానీ, పంచమ స్థానంలో ఉండేటటువంటి కుజుడు కానీ విశేషమైనటువంటి యోగాన్ని ఇక్కడ కుంభరాశి వారికి కలిగిస్తారు. ప్రధానంగా మనం డే వైజ్గా కనుక పరిశీలిస్తే కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటుందనేది మనం తెలుసుకుందాం. దాంట్లో కూడా మీకు ఎవరైతే కుంభరాశిలో జన్మించినటువంటి వారు, నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు ఉద్యోగ ప్రయత్నాలు కనుక చేసేటట్లయితే ఈ ప్రయత్నాలన్నీ కూడా దాదాపుగా దగ్గర దాకా చేతి దాకా అందినట్టే అంది అందకుండా పోతుంటాయని చెప్పాలి. కానీ ఈ 16వ తేదీ నుంచి కుంభరాశి వారికి స్త్రీ మూలకమైనటువంటి ధనం కలుగుతూ ఉంది. స్త్రీల నుంచి గౌరవాన్ని కూడా పొందుతూ ఉంటారు. స్త్రీ మూలకమైనటువంటి లాభాలు అంటే ఆకస్మికమైనటువంటి ఆర్థిక లబ్ధి కూడా చేకూరేటువంటి అవకాశం కానీ, మనోవాంఛలు సిద్ధించేటటువంటి అవకాశం కానీ కనిపిస్తూ ఉంటుంది. మనము డే వైజ్గా కనుక పరిశీలిస్తే ఈ రాశి వారికి ఏ విధంగా ఉంటుందంటే 16వ తేదీ ఉదయం నుంచి 18వ తేదీ ఉదయం 5:44 వరకు ఉండేటటువంటి సమయాన్ని కనుక పరిశీలిస్తే బ్రహ్మాండమైనటువంటి సుఖానికి సంతోషాలకు నిలయంగా మారతారు. సుఖ సంతోషాలకు ఆరోగ్యపరంగా కూడా తగినటువంటి జాగ్రత్తలు తీసుకుంటారు. తద్వారా సత్ఫలితాన్ని పొందుతారు. అంటే అనేక రకాలైనటువంటి విషయాలలో సంతోషాన్ని పొందడానికి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. చక్కగా విందు భోజనాలకు అటెండ్ అవ్వటం కానీ, విందు భోజనాలకు అటెండ్ అవుతారు. అంటే మృష్టాన్న భోజనం అంటే మనస్సుకు నచ్చినటువంటి పంచభక్ష పరమాన్నాలతో కూడినటువంటి చక్కటి భోజనం అనేటటువంటిది కూడా వీరికి లభ్యమవుతూ ఉంటుంది. దానితో పాటు ధనలాభం కలుగుతుంది, గౌరవం కూడా కలుగుతుంది. బ్రహ్మాండమైనటువంటి వస్త్రధారణతోటి సమాజంలో మీకంటే ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని ఏర్పరచుకుంటారు. ఆ తర్వాత అంటే 18వ తేదీ ఉదయం 5:44 నుంచి 20వ తేదీ ఉదయం 5:50 వరకు ఉండేటటువంటి సమయాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే ఇది వీరికి ఏ విధంగా ఉంటుందంటే, ఇక్కడ కొద్దిగా గతంలో జరిగిపోయినటువంటి ఆనందాన్ని గురించి తలుచుకుంటూ గతంలో పెట్టినటువంటి ఖర్చుల గురించి ఒక్కసారి కనుక వెరిఫై చేసుకుంటూ ఉంటే, అక్కడ అనవసరంగా అంత పెట్టాను, ఇక్కడ అనవసరంగా అయితే పెట్టాను, తగ్గించుకోవాల్సింది, ఇప్పుడు ఆర్థిక సమస్యలు కలుగుతున్నాయి, వీటి నుంచి ఎలా బయటపడాలా అనేటటువంటి మనోచింత అనేటటువంటిది బయటపడుతుంది. అంటే గతంలో చేసినటువంటి పనులకు సంబంధించినటువంటి విషయాలను గురించి ఆలోచించేటటువంటి సమయం ఏర్పడుతుంది. అధికమైనటువంటి ధన వ్యయం. దాంతోపాటు ఈ 18వ తేదీ ఉదయం నుంచి 20వ తేదీ ఉదయం 5:50 వరకు కొంచెం ఏదో చేయకూడనటువంటి పనులు చేయటం వల్ల చేసేటటువంటి ఉద్యోగంలో కానీ చేసేటటువంటి వ్యాపారంలో కానీ ఎక్కడో ఏదో చిన్న పొరపాటు జరిగి ఉంటుంది. ఆ చిన్న పొరపాటే పెద్ద సమస్యగా మారి గ్రహపాటుగా మారే అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి 18వ తేదీ నుంచి 20వ తేదీ ఉదయం వరకు మాత్రము అత్యంత జాగ్రత్తగా ఉండాలి. కొంచెం అనారోగ్య సమస్యలు అనేటటువంటి కూడా ఇక్కడ మీకు వర్తించే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత 20వ తేదీ ఉదయం 5:50 నుంచి 22వ తేదీ ఉదయం 6:12 వరకు ఉండేటటువంటి సమయాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే ఇది మరలా బ్రహ్మాండమైనటువంటి స్థితి. ఒక్కసారిగా చెప్పాలంటే మరలా సింహం మరలా వెనక్కి వచ్చిందని చెప్పాలి. ఎందుకంటే బ్రహ్మాండమైనటువంటి సుఖము, సౌఖ్యము, మానసికమైనటువంటి ఆనందము, అన్నింటికంటే ప్రధానంగా ధైర్యంగా అడుగులు ముందుకు వేయటం. ఎదురుగా ఎంత పెద్దవాళ్ళున్నా ఎంత గొప్ప వాళ్ళున్నా సరే ధర్మం కనుక మీ వైపు ఉంటే ఎదురు తిరిగి నిలబడి పోరాడేటటువంటి శక్తి సామర్థ్యాలు ఇక్కడ kumbha rashi వారికి కలుగుతాయి. ఎప్పటి నుంచి కలుగుతాయి అంటే 20వ తేదీ ఉదయం నుంచి 22వ తేదీ ఉదయం 6:12 మధ్యలో బ్రహ్మాండమైనటువంటి ఆనందం, మానసికమైనటువంటి ఉల్లాసం కూడా కలుగుతుంది. దాంతోపాటు మంచి వ్యక్తుల యొక్క పరిచయాలు కానీ, మంచి వ్యక్తుల యొక్క పరిచయాలతో కూడినటువంటి ఆనందాన్ని కానీ పొందుతూ ఉంటారు. తరువాత 22వ తేదీ ఉదయం 6:12 నుంచి 24వ తేదీ ఉదయం 10 గంటల వరకు ఉండేటటువంటి సమయాన్ని కనుక తీసుకుంటే అన్నీ మీ కంట్రోల్లోనే ఉన్నట్టుగా అనిపిస్తాయి. అంటే ప్రతి ఒక్కళ్ళకి కూడా మీరే చాలా అవసరమైనటువంటి వ్యక్తిగా కనిపిస్తూ ఉంటారు. చాలా కీ రోల్ పోషిస్తూ ఉంటారు. అందరికీ నేనే అంటే ఎలా ఉంటుందంటే అందరికీ అంటే మీరు కీ రోల్లో ఉన్నప్పటికీ కూడా అన్నీ మీ చేతిలోనే ఉన్నప్పటికీ కూడా ఏది మీ చేతిలో లేనటువంటి పరిస్థితి.
పైకి చూడటానికి మాత్రము బ్రహ్మాండంగా చాలా ఇంపార్టెంట్ వ్యక్తిలాగా కనిపిస్తూ ఉంటారు. కానీ మీకు ఇవ్వవలసినటువంటి, మీరు పొందవలసినటువంటి గౌరవాన్ని పొందలేకపోతూ ఉంటారు. బుద్ధి భ్రంశమైపోతూ ఉంటుంది. మనస్సు అనేటటువంటి స్థిరంగా ఉండదు. చిత్త చాంచల్యం కలుగుతూ ఉంటుంది. చాలా దగ్గరి బంధువుల నుంచి నిష్కారణమైనటువంటి విరోధాలు పొందుతూ ఉంటారు. గతంలో పొందినటువంటి సుఖాలు సౌఖ్యాలు తగ్గిపోయి ఆనందం అనేటటువంటి కొద్దిగా తగ్గుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఆ తర్వాత 24వ తేదీ ఉదయం 10 గంటల నుంచి కనుక పరిశీలించినట్లయితే kumbha rashi వారికి 24వ తేదీ నుంచి 26వ తేదీ సాయంత్రం 5:17 వరకు బ్రహ్మాండమైనటువంటి సుఖము, సంతోషము, ఆనందము, కోరుకున్నటువంటివన్నీ కూడా దొరకటము, స్త్రీ మూలకమైనటువంటి లాభాలు. ఇది మాత్రమే కాకుండా ప్రేమ వివాహం చేసుకోవాలనుకునేటటువంటి వారికి ఇది అత్యంత అనుకూలమైనటువంటి సమయం అని చెప్పాలి. అలానే వివాహ ప్రయత్నాలు చేసేటటువంటి వారు కూడా బ్రహ్మాండంగా ముందుకు వెళ్తారు. పరిస్థితులన్నీ కూడా అనుకూలిస్తూ ఉంటాయి. ఎంతటి వ్యక్తినైనా సరే మాటలతో ఆకర్షించుకోగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు మీకు కలుగుతూ ఉంటాయి. శత్రువులను కూడా మిత్రులుగా మార్చుకోగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు మీ చేతిలోనే ఉంటాయి. ఆత్మీయుల యొక్క సూచనలు, సలహాలు పాటిస్తూ బ్రహ్మాండంగా ముందుకు వెళ్తూ ఉంటారు. 26వ తేదీ నుంచి 30వ తేదీ వరకు ఉన్న సమయాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే ఇది ఈ రాశి వారికి బ్రహ్మాండమైనటువంటి ఆరోగ్యాన్ని, ధన సంపదని, కీర్తిని, అనేక రకాలైనటువంటి యోగాన్ని ఇస్తుంది. అంటే కొత్త కొత్త కాంట్రాక్ట్స్ చేసేటటువంటి వారికి కాంట్రాక్ట్స్ కూడా వీరికి లభిస్తూ ఉంటాయి. ఆస్తుల విషయంలో ఏర్పడినటువంటి సమస్యలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా పరిష్కారం దిశగా వెళ్తూ ఉంటాయి. అలానే గృహ నిర్మాణం కోసం చేసేటటువంటి ప్రయత్నాలు కూడా చక్కగా ఫలిస్తూ ఉంటాయి. ఓవరాల్గా కనుక పరిశీలించినట్లయితే kumbha rashi వారికి కొద్దిగా ఒడిదుడుకులతోటి మిశ్రమమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు అందరికీ వర్తిస్తాయి. ఎవరికైతే వర్తించడం లేదు, ఎవరైతే తీవ్రంగా ప్రతికూలతలు పొందుతున్నారో దానికి కారణం ఏమై ఉంటుందంటే వారి వ్యక్తిగత జాతకంలో ఏర్పడినటువంటి దోషం యొక్క ప్రభావం అయి ఉంటుంది. అటువంటి సందర్భంలో వ్యక్తిగత జాతక విశ్లేషణ ఒకసారి చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకొని దోష నివారణ చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందవచ్చు. ఇవి kumbha rashi కి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.